హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. అయితే ఈరోజు తల్లికి వందనం డబ్బులు అనేవి పడుతున్నాయా లేవా అనేది అయితే చాలామంది ఆతృతగానే ఎదురు చూస్తున్నారు. అయితే పూర్తిగా చెప్పాలంటే ఇప్పుడు ఈ పథకం ఈరోజు డబ్బులు అయితే విడుదల కావడం లేదు. తేదీ మార్చడం జరిగింది, వాయిదా వేశారని చెప్పుకోవచ్చు. అయితే ఈరోజు మనకు చూస్తే కనుక లాంచింగ్ డేట్ వచ్చేసరికి ఈరోజే లాంచ్ చేశారు ఈ పథకానికి సంబంధించి. దీనికి అర్హులు, అలాగే ఎవరెవరికి ఇస్తున్నారు, ఎంత అమౌంట్ కట్ చేయబోతున్నారు, దీనికి సంబంధించిన పూర్తి సమాచారమే ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది, ఉపయోగపడుతుంది కూడా. తప్పకుండా ఫస్ట్ టైం చూస్తే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ సపోర్ట్ చేస్తుండండి. వివరాలకు వస్తే కనుక ఇప్పుడు మనం చూడొచ్చు, తల్లికి వందనం పథకానికి సంబంధించిన వివరాలు మేము చదివి వినిపిస్తాము, దయచేసి చూడండి. తల్లికి వందనం పథకం ఏదైతే ఉందో ఈరోజు లాంచ్ చేశారు. జూలై 5న మీకు డబ్బులు అయితే విడుదలవుతాయి ఖాతాల్లోకి. అంతకంటే ముందుగా చూస్తే కనుక జీవో 26, 27 ప్రకారం చూస్తే ఈరోజు 15,000 రూపాయల ఆర్థిక సహాయం ఏదైతే ఉందో 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు గుర్తింపు పొందిన గవర్నమెంట్ మరియు ప్రైవేట్ ఎయిడెడ్, ప్రైవేట్ అన్ఎయిడెడ్ లంచ్లో చదువుతున్నటువంటి పిల్లలకు బీపీఎల్ ఫ్యామిలీలో తల్లుల ఖాతాలోకి విద్యార్థికి 13,000 రూపాయల చొప్పున నికరంగా జమ చేయబడుతుంది. అంటే ఒక విద్యార్థికి 15,000 రూపాయల్లో 2,000 రూపాయలను పాఠశాల మెయింటెనెన్స్ కోసం మనకైతే ఖర్చు చేయబడుతుందని, ఇదివరకు వైఎస్ఆర్సీపీ సర్కార్ ఏ విధంగా చేసిందో అదే విధంగా మళ్ళీ 13,000 రూపాయలు తల్లుల ఖాతాలు వేస్తారట. అయితే ఈ 2025-26 విద్యా సంవత్సరం నుండే ఆరంభిస్తున్నారు. 2025-26 విద్యా సంవత్సరంలో అటెండెన్స్ ఏదైతే ఉందో నిమిత్తం లేకుండా చెల్లించబడును. అంటే ఈ అటెండెన్స్ అనేది పరిగణలోకి ఎవరైతే ఉన్నారో 75% అయితే అటెండెన్స్ ఉండాలి. అలాగే వారికి ఈ సంవత్సరంలో డబ్బులు అయితే విడుదలవుతాయి. అలాగే కుటుంబంలో ఒకరికైనా సరే వైట్ రేషన్ కార్డు ఉండాలి. ఇక యూడైజ్లో డేటాను హెడ్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్ ఏదైతే ఉందో వారు కరెక్ట్గా ఎన్ష్యూర్ చేయాలి. ఇక పిల్లలు తల్లిదండ్రులు లేక గార్డియన్ ఆధార్ నెంబర్లు వ్యాలిడేట్ అయ్యి ఉండాలి. ఇకపోతే total house hold monthly income వచ్చేసరికి గ్రామాల్లో ఉన్నవారైతే 10,000 రూపాయలు, పట్టణాల్లో ఉన్నవారైతే 12,000 రూపాయలు అయితే మించకూడదు. వారికి ఇదివరకే ఉన్నటువంటి రూల్స్ ప్రకారం చూస్తే మాగాని 3 ఎకరాలు, మెట్ట అయితే 10 ఎకరాలు మించరాదు. పట్టణాలతో అయితే 1000 చదరపు అడుగుల స్థలం ఇల్లు ఉండరాదు అనమాట. ఇకపోతే హౌస్ హోల్డ్ మెంబర్స్లో ఏ ఒక్కరికి కూడా 4 వీలర్స్ అయితే ఉండకూడదు. సరాసరి నెలకు 300 యూనిట్లు మించి కరెంట్ అయితే రాకూడదు. హౌస్ హోల్డ్ మెంబర్ ఆదాయ పన్ను చెల్లించేవారు తల్లికి వందనానికి లబ్ధికి అనర్హులు అనమాట. అంటే ఆదాయ పన్ను అంటే ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్నారో వారైతే ఈ పథకానికి అయితే రాదు. ఇంకా ఫీజు రింబర్స్మెంట్ సదుపాయం ఉన్న ట్రిపుల్ IT పాలిటెక్నికల్లో చదివే పిల్లలకు ఈ విధంగా అనర్హులు అనమాట. ఈ పథకానికి సంబంధించి వారికి ఫీజు రింబర్స్మెంట్ వస్తుంది కానీ తల్లికి వందనం అయితే రాదు పాలిటెక్నికల్ అలాగే ట్రిపుల్ IT చదివిన విద్యార్థులకు. ఇక 2025-26 విద్యా సంవత్సరం సంబంధించి 1 నుంచి ఇంటర్ వరకు చదివినటువంటి ఎన్రోల్మెంట్ ప్రక్రియ పూర్తయిన తర్వాతనే వారికి సహాయం అయితే అందించబడుతుంది. ఇక ఆర్టీఈ ప్రకారం చూస్తే ప్రైవేట్ స్కూల్స్లో చేరిన వారికి ఆయా పాఠశాల యాజమాన్యాలు ఎస్పీడి ద్వారా ఫీజు కింద టీవీ చెల్లించబడుతుంది. మిగిలినటువంటి ఫీజు ఆర్టీఈ యాక్ట్ ప్రకారం చెల్లించ జరుగును. కాబట్టి తల్లికి లేకపోతే తండ్రికి, ఇద్దరు లేకపోతే ఆధార్ గార్డియన్గా చెల్లించినటువంటి వారికి, అనాథ పిల్లలకైతే ఆయా జిల్లా కలెక్టర్లు సపరించినటువంటి వారికి చెల్లించబడుతుంది. ఇక జియో నెంబర్ 27 ప్రకారం చూస్తే షెడ్యూల్ ప్రకారం ఈ రోజు నుంచి ఈ నెల 28 వరకు ఎవరైతే అర్హులు ఉన్నారో వారి యొక్క తల్లులు తల్లిదండ్రులతో జాబితా తయారు చేసి 1 నుండి ఇంటర్ వరకు విద్యార్థులకు అర్హులైన విద్యార్థులు గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ నెల 30 వరకు అయితే సవరించుకోవడానికి అవకాశం ఇస్తున్నారు. సచివాలయంలో లిస్ట్ అయితే ప్రదర్శించబడుతుంది. మీ లిస్టులో పేరు లేకపోతే ఈ నెల 30 తేదీ వరకు మీకు వారు ఏదైనా సమస్య చెప్తే దాన్ని పరిష్కరించుకోవచ్చు. జూలై 5న ఫైనల్గా తల్లికి వందనం పేరుతో తల్లుల ఖాతాలో డబ్బులు అయితే విడుదల చేయబడుతుంది. సో ఇదండి టోటల్ ఇన్ఫర్మేషన్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ డైలీ ఫాలో అవుతుంది. జై హింద్.